వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండు. చాలా చాలా అత్యున్నతమైనటువంటి విషయాలు ఇవి. ఆదాయం ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ సంవత్సరంలో గురుడు మే పదిహేనవ తారీఖు వరకు ఎనిమిదవ ఇంట లోహమూర్తి, తదుపరి తొమ్మిదవ ఇంట రజతమూర్తిగా సంచరిస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం ఆరవ స్థానమందు సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు ఆరు పన్నెండవ ఇంట రజతమూర్తులు, తదుపరి ఐదు పదకొండు స్థానాల్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు. తులారాశి వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సంవత్సరం. షష్ఠ శనేశ్వరుడు అంటే ఏలినాడు శని వెళ్ళిన తర్వాత, అంటే రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతం దాటిన తర్వాత నుండి తులారాశి వారికి శని యోగించడం చాలా తక్కువ. మధ్యలో రెండు వేల పంతొమ్మిది లేదా పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో కొంతలో కొంత శని యోగించినప్పటికీ పూర్తి స్థాయి ఫలితాలు రాలా. అర్ధాష్టమ శని ఎక్కువ కాలం ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు షష్ఠ స్థానంలోకి శని రావడం అన్నది చాలా గొప్ప విషయం. ఈయన కాన్స్టెంట్ గా రెండున్నర సంవత్సరాలు పూర్తి స్థాయిలో శుభ ఫలితాలను ఇస్తారు. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే భాగ్యమందు గురుడు, భాగ్యస్థానం ఆ పేరులోనే ఉన్నది. భాగ్యం అంటే అదృష్టం, భాగ్యం అంటే పూర్వ పుణ్యం, భాగ్యస్థానం, భాగ్యం అంటే డబ్బు. మరి ఆ స్థానంలో లక్ష్మీ స్థానం త్రికోణంచ, కోణ స్థానాల్లో పెద్దది తొమ్మిది. అందులో గురుడు దేవగురు అయినటువంటి బృహస్పతి ఉంటే నిజంగా ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఆచార వ్యవహారాలను పాటించేలా చేస్తాడు గురుడు. ఎక్కడైతే ఆచారం ఉంటుందో అక్కడ సిరి సంపదలన్నీ కూడా వర్ధిల్లుతూ ఉంటాయి. పూర్వపుణ్యం పెంచుతూ ఉంటాడు. అలాగే తీర్థయాత్రలు జరిగేలా చేస్తారు. ఇవన్నీ కూడా ఫలితాలు ఉన్నాయి. తులారాశి ఫలితాల్లోకి వెళ్లే ముందు కందాయ ఫలితాలను చూద్దాం. చిత్తా నక్షత్ర జాతకులకి కందాయ ఫలం ఐదు రెండు మూడు. సంవత్సరం మధ్యలో అంటే జూలై నుండి అక్టోబర్ వరకు కొంత డౌన్ ఉన్నా కూడా మిగతా సంవత్సరం అంతా ఈ నక్షత్ర జాతకులకి చాలా బాగుంటుంది. స్వాతి నక్షత్ర జాతకులకి కందాయ ఫలం సున్నా సున్నా ఒకటిగా ఉన్నది. వీరు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆది శూన్యే మహావ్యాధి అన్నారు. స్వాతి నక్షత్రం వారికి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగానే ఎక్కువగా కేర్ తీసుకుంటూ, ఎందుకంటే డబ్బంతా కూడా ఆరోగ్యానికే ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ప్రధానంగా హెల్త్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. విశాఖ నక్షత్ర జాతకులకి కందాయం మూడు ఒకటి నాలుగుగా ఉన్నది. అంటే ఉగా ఈ ఉగాది తర్వాత నుండి వరుసగా ఎనిమిది నెలల పాటు బాగున్నది. సంవత్సరం చివరిలో నాలుగు నెలలు కొంచెం డౌన్ అవుతుంది. అదొకటి కొంత దృష్టిలో పెట్టుకుంటే, గురుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు అర్ధంచ స్వకులాచార గృహ లాభస్సు భోజనం అన్నారు. అంటే శుభ కార్యక్రమాలు, పెళ్లిళ్ళు అవ్వాల్సిన పెళ్లిళ్ళు, సంతానం కలగవలసిన వారికి సంతానము, అలాగే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి బరువు బాధ్యతలను మీరు నెత్తి మీద పెట్టుకుంటే దాన్ని దించేసుకుంటారంటే వాటిని సమర్థవంతంగా చేయగలుగుతారు. ఇలా శుభ కార్యక్రమాలు చేయడం, యజ్ఞయాగాది క్రతువులు చేయడం, దేవతా ప్రతిష్టా కార్యక్రమాలు చేయడం, ధార్మిక కార్యక్రమాలు, అన్నదానాదులు అవి జరిపిస్తూ ఉండడం, ఇలా విశేషమైనటువంటి ధార్మిక శ్రమ చేస్తారు. అలాగే ఆర్థికంగా చాలా బలోపేతం అవుతూ ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, వేరే ప్రాంతానికి నివాసం కోసం వెళ్ళడం, లేదా ఇల్లు కట్టుకోవడం, స్థలం కొనుక్కోవడం, వాహనం కొనడం, బంగారం కొనడం. ఇంకో విషయం ఏంటి అంటే తాకట్టు పెట్టినటువంటి వాటిని విడిపించుకుంటారు. రెండేళ్లుగా, మూడేళ్లుగా, నాలుగేళ్ల తాకట్టులో ఉన్నటువంటి ఏవైతే బంగారము, ఇళ్ల స్థలాలు, ఇంకోటి ఇంకోటి ఏవైతే ఉన్నాయో, లేదా ఏదైనా లోన్ తీసుకుని కొనుక్కున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని విడిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి ఈ సంవత్సరం అంతా జరుగుతాయి. అలాగే కులాచారాలని పాటిస్తారు. అంటే మన కులంలో ఈ ఆచారం ఉంది, దాన్ని క్రమం తప్పకుండా అది ఎంత కష్టమైనా పాటిస్తారు. అలాగే సంతాన సంబంధమైనటువంటి దోషాలు పోవడానికి అవకాశం ఉంటుంది. నష్టపోయిన ద్రవ్యాన్ని, ధనాన్ని తిరిగి సంపాదించుకుంటారు. ఇష్టమైనటువంటి వ్యక్తులతో వివాహం అవుతుంది. అలాగే పర్మనెంట్ ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే శనేశ్వరుడు షష్ఠస్థాన స్థితి. నిప్పుకి గాలి తోడైతే ఎంత ఫాస్ట్ గా అది వ్యాపిస్తుందో, ఈ శనేశ్వరుడి యొక్క షష్ఠభావ స్థితి కూడా చాలా, అంటే గురుడిచ్చే ఫలితాలను అంత తొందరగా ఆయన తీసుకొస్తారు. ధనధాన్యాది వృద్ధించే బంధు సంతోషవర్ధనం, ధనధాన్యాలు అభివృద్ధి చెందుతాయి. బంధువులందరూ మీ దగ్గరకు వస్తారు, మీరు పెట్టే భోజనాలు చేస్తారు. అంటే ఏంటి, ఇల్లు కట్టడమో ఇంకోటి ఇంకోటి ఎక్కువ ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి, అంతమందికి భోజనాలు పెట్టగలుగుతారు. వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీతోటి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే శత్రుపీడ తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రత్యేకించి దీర్ఘకాలికంగా గత రెండున్నర ఏళ్ళుగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు ఇవన్నీ తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయ మార్గాలు పెంచుకుంటూ ఉంటారు. ఇదివరకు ఉద్యోగం ఒకటే చేస్తే ఇంకా దానికి తోడు ఏదైనా ప్రవృత్తులు ఉంటాయి. గృహవాహన సౌఖ్యం, అలాగే చాలా కాలం తర్వాత సొంత బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటూ ఉండడం, విదేశీయానానికి అవకాశం ఉండడం, అన్ని రకాల వ్యాపారాలు యోగిస్తూ ఉండడం, అకారణంగా చుట్టుకున్నటువంటి కోర్టు కేసులు, నీలాప నిందలు ఇటువంటి వాటి నుండి బయటపడుతూ ఉండడం, అలాగే కోర్టు కేసులు ఇవన్నీ మీకు అనుకూలంగా రావడం, స్థిర చరాస్తుల అమ్మకాలు, చాలా కాలంగా ఇల్లు అమ్ముడవకపోతూ ఉండడం, స్థలం అమ్ముడవకపోతూ ఉండడం, లేదా ఏదైనా కొనుక్కోలేకపోతూ ఉండడం, అవి తగ్గుతాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ చకచకా వెళతాయి.
వ్యవసాయం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. నల్ల మట్టి మీద చేసేటువంటి పంటలన్నీ పండుతాయి, ఎర్ర మట్టి మీద చేసే పంటలన్నీ పండుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు తులారాశి వారికి. పంచమ రాహువు కొంత బుద్ధి ఇబ్బంది పెట్టినప్పటికీ పుత్రవైరం నృపాన్ పూజ్యం అన్నారు. అంటే కొంతలో కొంత ఈ రాహు ఏం చేస్తారంటే అహంకారానికి కారణమవుతారు. అంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో అంత చొరవ తీసుకోకపోవడం, తప్పదురా బాబు అని చెప్పి గుళ్ళకి వెళ్ళవలసి రావడం. అంటే ఇక్కడ రాహు ఎంతసేపు కూడా పనిలో నిమగ్నమయ్యేటువంటి తత్వం. అలాగే ప్రత్యేకించి నాస్తికత్వం దాన్ని పెంపొందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి కొంత జాగ్రత్తగా ఉండగలిగితే తులారాశి వారు అంతా కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని అందుకోబోతూ ఉన్నారు. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చాలా మంచిది. ప్రత్యేకించి రాహుకాల సమయంలో మినప్పప్పుతో చేసినటువంటి పదార్థాలను దానం చేయడం, దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఇవన్నీ కూడా చాలా చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరంలో అనుకూలమైనటువంటి వారాలు గురు శనివారాలుగా చెప్పొచ్చు. అదృష్ట సంఖ్య ఐదు, అలాగే అదృష్ట వర్ణము పసుపు. మార్చి ముప్పైవ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మార్చి ముప్పై లగాయతు ఆరవ స్థానమందు సువర్ణమూర్తిగా తులారాశి వారికి శని తన యొక్క సంచారాన్ని ఆయన చేయబోతూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు పంచమ స్థానస్థిత శనేశ్వరుడుగా, అంతకు మునుపు అర్ధాష్టమ శనేశ్వరుడుగా చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలని శనేశ్వరుడు ఆయన ఇస్తూ వచ్చారు తులారాశి వారికి. ప్రస్తుతం రానున్నటువంటి రెండున్నర సంవత్సరాల కాలం పాటు షష్ఠ భావమందు, షష్ఠ స్థానమందు శనేశ్వరుడు చాలా యోగ్యమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆరవ స్థానము శత్రు, రోగ, రుణ సంబంధమైనటువంటి స్థానం. ఆ స్థానాల్లో పాపగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితంగా మనం చెప్పవచ్చును. ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణ అన్నారు. ఇది ముఖ్యంగా ఎవరైతే ఆర్థికాభివృద్ధిని ఆశిస్తూ ఉన్నారో ఇప్పటి వరకు, ఎందుకంటే కార్యహానిర్ మనస్తాప అన్నారు, ఏ పని కూడా ముందుకు సాగక ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తూ ఇబ్బంది పడ్డటువంటి తులారాశి వాళ్ళకి ఈ షష్ఠభావమందు శనేశ్వరుడు ధనధాన్యాల్ని అభివృద్ధి చేస్తారు. ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నారు. ముఖ్యంగా సంతోషాన్ని అభివృద్ధి చెందించేటువంటి గ్రహం శనేశ్వరుడు. అలాగే బంధువులతోటి స్నేహితులతోటి సఖ్యత వాతావరణాన్ని అభివృద్ధి చేసేటువంటి గ్రహం శనేశ్వరుడు. శత్రు బాధల్ని తగ్గించి శత్రువులపై పూర్తి స్థాయి విజయాన్ని కానీ శత్రువులను మిత్రులుగా మార్చుకునేటువంటి శక్తిని, యుక్తిని ప్రసాదించేటువంటి గ్రహంగా కానీ శనేశ్వరుడిని చెప్పవచ్చు.
అలాగే అనారోగ్య సమస్యలను తగ్గిస్తారు. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సర్జరీసు లేకపోతే ఏదైనా రోగ బాధలు ఉంటే వాటి నుండి త్వరగా రికవరీ అయ్యేటువంటి స్థాయికి శనేశ్వరుడు అనుకూలిస్తూ ఉంటారు. అలాగే రుణ బాధలను తగ్గించేటువంటి గ్రహం శనేశ్వరుడు. ఈ మూడు కీలకమైనటువంటి విషయాలు. ఒక ఒక మనిషి జీవితంలో తను ఏ విషయాలపై అయితే ఎక్కువగా ఆయన బాధపడుతూ ఉంటారో, ఒక వ్యక్తి లేదా వాళ్ళు ఒక ఆడైనా మగైనా, శత్రువుల గురించి, రోగములు, రుణములు, ఈ మూడు ప్రధానంగా ఓ మనిషిని పీడిస్తూ ఉంటాయి. మరి ఆ మూడింటిని ఒకేసారి తీసేటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి గ్రహం శనేశ్వరుడు. మరి తులారాశి వారికి ఆ స్థానంలో ఉన్నారు. ఇంకొక విషయం చెప్పారు, గృహ గృహలాభ అన్నారు. అంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి విషయంపై ఎక్కువ తాపత్రయపడుతూ ఉన్న శనేశ్వరుడు, అందులోనూ సొంత ప్రాంతాల యందు నివాస స్థలాన్ని, ఇంటిని ఇచ్చేటువంటి గ్రహం శనేశ్వరుడు. ఇలా చూసుకుంటూ పోతే ఆరవ స్థానమందు శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలని మనం అరగంట సేపు చెప్పుకున్నా, ఆరు రోజుల పాటు చెప్పుకున్నా అసలు తనివి తీరదు. అంత అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కువగా షష్ఠభావమందు ఉండేటువంటి గ్రహాల వల్ల జరిగేటువంటి మంచి ఏంటి అంటే రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక వ్యాధి వస్తే అది నయం అవ్వడమే కాకుండా భవిష్యత్తులో కూడా అటువంటి వ్యాధులు రాకుండా శరీరంలో ఒక వ్యవస్థ తయారవుతూ ఉంటుంది. మరి శనేశ్వరుడు నరాలకి సంబంధించినటువంటి వాటిపై ఎక్కువ ఆయన ప్రభావాన్ని చూపెడతారు కాబట్టి నరాల బలహీనత దగ్గర నుండి ఈ తలకాయ బోట్లు, లేకపోతేనేమో కొంతమందిలో మైగ్రేన్ ఉంటుంది, కొంతమందిలోనేమో స్పాండిలైటిస్ ఉంటుంది. ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి శనేశ్వరుడు ఉపశమనాన్ని కలగజేస్తారు. ఇది ప్రత్యేకించి చూడవచ్చును. తులారాశి వారిలో ఆరోగ్యం మెరుగుపడడం, అలాగే సంపాదన మార్గాలు పెరగడం. ఇప్పటి వరకు ఒక మార్గం ద్వారా సంపాదన వస్తూ ఉంటే ఇప్పుడు రెండు మూడు మార్గాల్లో సంపద పెరుగుతూ ఉంటుంది. తద్వారా గతంలో ఏదైనా తాకట్టు పెట్టి లేదా గతంలో ఏదైనా వస్తువుని అమ్మి మనం ఇంకో పనులు చేసుకున్నటువంటి వారు మరలా ఆ వస్తువులు తిరిగి కొనుక్కోవడం, తాకట్టు నుండి విడిపించుకోవడం ఇత్యాది మంచి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఒక మనసు ఆనందాన్ని పొందేటువంటి స్థితి, చక్కగా మనకేం భయం లేదు అనేటువంటి ఒక భరోసా ఈ శనేశ్వరుడు ప్రసాదిస్తారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి శనేశ్వరుని యొక్క మార్పు చాలా బాగున్నది. శనేశ్వరుని యొక్క శుభ ఫలితాలు మరింతగా పెరగడానికై శనివారాలు చక్కగా నిష్టగా ఉండండి. బయట నూనె పదార్థాలు తినకుండా శనేశ్వరుడికి సంబంధించినటువంటి ధాన్యం దానం చేస్తూ ఉండండి. ఎక్కువగా నల్లటి పళ్ళు దానం చేయండి. నల్లటి కుక్కలకి ఎక్కువగా ఆహారాన్ని ఇస్తూ ఉండండి. తత్ఫలితంగా ఆ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు మరింత యోగ్యంగా ఈ రెండున్నర సంవత్సరాలు తులారాశి వారికి వస్తాయి. స్వస్తి.